మద్దిపాడు గ్రామంలో జరిగిన సంతనూతలపాడు నియోజకవర్గ స్థాయి స్త్రీ శక్తి విజయోత్సవ సభ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ సందర్భంగా నేటితో శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహిళలతో కేక్ కటింగ్ చేసి సీఎం గారికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. మహిళలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటది అన్నారు. మన నియోజకవర్గంలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వెలుగు ద్వారా 91 స్వయం సహాయక సంఘాలకు 15 కోట్ల 85 లక్షల రూపాయల బ్యాంకు రుణాల చెక్కును ఎమ్మెల్యే సంఘాల మహిళలకు అందించారు. అనారోగ్యంతో బాధపడుతున్న కొలచనకోట గ్రామ మాజీ సర్పంచ్ శివమ్మకి ఎమ్మెల్యే గారు 50,000 రూపాయలను ఆర్థిక సహాయం చేశారు. ఈ విజయోత్సవ సభ కార్యక్రమంలో రాష్ట్ర నియోజకవర్గ ముఖ్య మహిళా నాయకురాలు, మండల గ్రామ మహిళలు భారీగా పాల్గొన్నారు.
ఎన్టీఆర్ అమర్ రహే ఎన్టీఆర్ అమర్ రహే ఎన్టీఆర్ అమర్ రహే ఎన్టీఆర్.
ఈరోజు స్త్రీ శక్తి విజయోత్సవ సభకి విచ్చేసిన రాష్ట్ర అంగన్వాడీ చైర్పర్సన్ గారు,
Thank you. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవ
నాయకులకు, మహారాణులకు అందరికీ పేరు పేరున సూపర్ 6 సూపర్ 8 పథకాన్ని విజయవంతం చేసుకోవడానికి చేరవచ్చిన మీ అందరికీ. అదే కాకుండా ఫ్రీ బస్ ఇప్పుడు ఎవరిని మనం మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళండి ఇక్కడ తీసుకెళ్ళండి అడగాల్సిన.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
కట్ని స్వామి నాగేశ్వరరావు గారు సైడ్ రండి. కట్ని పెడుతున్నాడుగా, కట్ని
అదేవిధంగా గజమాలు తీసుకోండి.
ఆయన పెడుతున్నాడు.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు దయచేసి అందరూ లేచి నిల్చొని సాదరంగా స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు ఎన్ఎన్ జగన్మోహన్ గౌరవ శాసనసభ్యులు విజయ్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా
నాయుడు గారిని సీఎం గా గెలిపించుకున్నాం. అదేవిధంగా లోకేష్ అన్న మన కోసం ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చాడు. అదేవిధంగా ఫ్రీ బస్ ప్రయాణం, ప్రతి మహిళకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి చదువుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ అవకాశాలను మనం చాలా అద్భుతంగా వాడుకొని.
బాగా ఉద్యోగాలు రావాలని ఆ రోజే ఆలోచించి హైటెక్ సిటీ కట్టారు, బాగా ప్రోత్సహించారు. దాని తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ అని పరిశుద్ధంగా ఉండాలనే ప్రోగ్రామ్ చేశారు. దాని తర్వాత ఆ రోజు ఏంటిది ఊర్లలో ప్రజా వద్ద పాలనకి ప్రతి ఒక్కరికి ప్రజల్ని చేయడానికి ఆ రోజు ప్రజల వద్ద పాలన ఆయన ప్రోత్సహించడం మీ అందరికీ తెలుసు. దాని తర్వాత జన్మభూమి కార్యక్రమంలో ప్రజలను పార్టిసిపేషన్తో ప్రభుత్వకి పనికొచ్చే పనులు చాలా చేశారు. అంటే పిల్లలకి అందరికి ఇచ్చారు. ఎందుకంటే ఆయన తల్లికి వందనం డబ్బులు ఇస్తే ఎక్కువ సంతోషపడేది లేడీసే, వాళ్ళ అకౌంట్ వాళ్ళ పేర్లు పెట్టి, అందుకని స్కీమ్ కూడా తల్లికి వందనం అని పెట్టారు. అది కాకుండా సిలిండర్లు అప్పుడెప్పుడో 95లో సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు. ఈ రోజు కూడా అది గుర్తు పెట్టుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో 3 సిలిండర్లు ఫ్రీ చేయాలని, 2 నేను ఆ రోజు ఇంటింటికి తిరిగినప్పుడు తొలిగడి కార్యక్రమం 2 ఇన్స్టాల్మెంట్స్ ఆల్మోస్ట్ అందరికి పడింది. అదే కాకుండా పాలిటిక్స్ లో మహిళల్ని ప్రోత్సహించి అటు ఎన్టీ రామారావు గారు ఇటు చంద్రబాబు నాయుడు గారు పాలిటిక్స్ లో మహిళల్ని ప్రోత్సహిస్తా ఉన్నారు. ఒకసారి చప్పట్లు కొట్టాలా మన చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకుంటాం. మొదటిగా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా గ్రూపుల్ని చేసి ఆ రోజులలో ఇలాంటి ఇంతమందిని తయారు చేశారు. ప్రతి ఇంట్లో డ్వాక్రా మహిళలు గ్రూపులు వాళ్ళు పనులు చేసుకోవటం, 2 రూపాయలు సంపాదించుకోవటం, కుటుంబాన్ని పోషించడం, మా అందరినీ సహాయం చేయడం. ఏంటంటే అందుకని ఈరోజు మహిళల్ని ప్రతి దగ్గర వాళ్ళని ప్రోత్సహిస్తా ఉన్నారు. ఎలక్షన్లు కూడా మీరు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మహిళల్ని ఉద్దేశించి మంచి స్కీమ్లు పెడతా ఉంటారు. ఈసారి రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఏదేదో తెలుసు, మహిళల గురించి ఇంకా బ్రహ్మాండంగా తెలుసు. అందుకని ప్రోత్సహిస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను నిన్న మొన్న ఈ ఫేస్బుక్లలో చూస్తూ ఉంటే ఈ ఫ్రీ బస్సులలో మహిళలు బాగా, నేను కూడా రోడ్ల నెంబర్ తిరుగుతూ ఉంటే బస్సులు కాలేజ్ నుంచి ఇలా చూస్తున్నాను, 70% మహిళలు తిరుగుతూ ఉన్నారు. సో హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. నేనేదో మన ఫేస్బుక్ లో చూసిన, అంటే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంత ప్రోత్సహించినా కానీ ఎవరో ఒక ఆమె రమా తిడతా ఉన్నారు ఒక మొబైల్, ఎందుకయ్యా ఈ బస్సు దిగిపోయింది అంత ఉత్సాహం వద్దులే కానీ, అంటే చంద్రబాబు నాయుడు ప్రోత్సాహం తిట్టే వరకు తీసుకున్నాను.
అవార్డు తీసుకొని వచ్చింది. మీ మహిళా శక్తులను ఒక చిన్న పాపకి మీ అందరి తరఫున తప్పకుండా కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you అమ్మా. వాళ్ళ నాన్నగారు నాకు సహకార మిత్రుడు రమేష్ గారు. Thank you.
BN గారి సమక్షంలో ఇంతమంది మహిళల ఆనందం వెలువొచ్చటం చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు అని నిరూపించడానికి ఉదాహరణే 160, 164 సీట్లు ఇచ్చిన ఘనత మన తెలుగు మహిళలకే దక్కుతుంది. ఎందుకు అంటే నాటి ప్రభుత్వంలో హింసించారు. ఎవరిని అంటే మహిళలని. మనకి ఆదర్శంగా నిలిచిన.